పార్లమెంట్ ఎన్నికల తర్వాత అల్లుడు తూర్పుకు, కొడుకు పడమరకు పోతారు. ఇక BRS పార్టీ ఫామ్ హౌస్కు పరిమితమవుతుందని బీజేపీ నాయకుడు దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు జోస్యం చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో బీజేపీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి గజ్వేల్, దుబ్బాక, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఈటల రాజేందర్, రఘునందన్ రావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ నడవడం రాకున్నా నీళ్ల కోసం kcr నల్గొండ పోతాడంట. 10 ఏళ్ల నుండి ఆంధ్రాకు నీళ్లు పోయేది kcr కు గుర్తు రాలేదా అని ప్రశ్నించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు రెండు ఒక్కటే, అవి నాణానికి ఉన్న ఒకటి బొమ్మ, రెండోది బొడుసు అన్నారు. నీళ్ల మంత్రిగా నిన్న మొన్నటి వరకు ఉన్నది నువ్వు కదా harish rao అని 2015వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఉన్న kcr చంద్రబాబు నాయుడుతో కలిసి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతి వద్ద సంతకం చేసింది మీరు కాదా అని ప్రశ్నించారు. 299 టీఎంసీలు telangana కు, 511 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ కని నువ్వు నీ మామ సంతకం చేసిన కాగితం నేను పంపిస్తా హరీష్, గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తాకి వద్దకు రా అని సవాల్ విసిరారు. 2015లో సంతకం పెడితే 9 ఏళ్లకు harish rao నిద్రలేచిండని ఎద్దేవా చేశారు. అనంతరం ఈటల రాజేందర్ మాట్లాడుతూ తనకు ఈ జిల్లాలో అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ ఓట్లు ఇచ్చిన నియోజకవర్గం గజ్వేల్ అని గుర్తు చేశారు. కొమురవెల్లి ఆలయ ప్రాంతంలో రైల్వే స్టేషన్ నిర్మాణానికి మధ్యప్రదేశ్ సీఎం వస్తారని, అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని ఈటెల ప్రజలకు పిలుపునిచ్చారు.
BRS పార్టీకి ఒక్క సీటు రాని మరుక్షణం అల్లుడు తూర్పు పోతాడు, కొడుకు పడమటికి పోతాడు. BRS పార్టీ అనేది ఫామ్ హౌస్కే పరిమితం అనేది చంద్రశేఖరరావు గారు. అందుకని నడవబుద్ధి అయినా నడవబుద్ధి కాకున్నా, లేచే పరిస్థితి ఉన్నా లేకున్నా మెల్లగా నల్గొండకు పోతాడట. ఎందుకు? నీళ్లు పోతున్నాయట. సారీ, ఏడికి పోతున్నాయి నీళ్లు? ఫామ్ హౌస్కి పోతున్నాయా? కొండపోచమ్మ సాగర్ పోతున్నాయా? రంగనాయక్ సాగర్ పోతున్నాయా? నీళ్ళట ఆంధ్రలో పోతున్నాయని 10 ఏళ్ళకి ఆయనకు వచ్చినాయి kcr అనేటోనికి. ఆయనకు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఇట్లా మాట్లాడితేనే అర్థమవుతుంది వాళ్ళకి. వేరే రకంగా మాట్లాడితే ఆయనకు అర్థం కాదు. నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అని చెప్పాలి. కాంగ్రెస్ వాళ్ళు పనిచేయకపోతే ఏమని చెప్పిండు చంద్రశేఖరరావు? సవటా అని అనుమన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు పనిచేయకపోతే ఏమని తిట్టిండు? దద్దమ్మలు అని తిట్టిర్రు. ఇలా నేను మీకు అందరికీ ఒక వాస్తవం చెప్తా ఉన్నా. టీవీలు పేపర్లలో రోజు వాళ్ళిద్దరే కొట్లాడినట్టు ఒక పంచాయతీ తెచ్చి పెడుతురు. కేఆర్ఎంబి అని ఒకటి తీసుకొచ్చి పెడుతురు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అని ఓ పంచాయతీ పెట్టి బీజేపీ కనబడద్దు telangana లో, నరేంద్ర మోడీ గారి పేరు వినబడకూడదని చెప్పి నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయనో దుకాణం పెట్టిరు. ఏడిపోయినాయి కృష్ణా జలాలు? నేను అడుగుతున్నా, అయ్యా హరీష్, నువ్వు నీళ్ల మంత్రి ఉన్నప్పుడు 2015వ సంవత్సరంలో ఉమాభారతి కేంద్ర నీళ్ల శాఖ మంత్రి ఉన్నప్పుడు చంద్రశేఖరరావు అనే telangana మంత్రి, చంద్రబాబు నాయుడు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇద్దరు వచ్చి ఉమాభారతి గారి ముంగట 299 టీఎంసీలు telangana కి, 511 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ కని నువ్వు మీ మామపై సంతకం పెట్టినటువంటి మాట అబద్ధమైతే హరీష్ నేను నీకే రేపు కాగితం పంపిస్తా, గజ్వేల్ అంబేద్కర్ విగ్రహం దగ్గర రా అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ అడుగుతున్నా.